Illu Illalu Pillalu December 4వ తారీఖు ఎపిసోడ్లో దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుని మధ్యలో అమాయకుల్ని బలి చేసినట్టుగా ఉంది ఈనాటి సీరియల్ పరిస్థితి. వెధవ పనులు చేసేది శ్రీవల్లి అయితే ఆ వెధవ పనుల్ని కప్పిపుచ్చి నిజాల్ని దాచేసి మధ్యలో అమాయకుడైన తిరుపతిని బలి చేశారు నర్మదా ప్రేమ. తప్పు చేసింది శ్రీవల్లి అయితే అప్పటి వరకు అది పీకుతాం ఇది పీకుతామంటూ వెధవ బిల్డప్లు ఇచ్చిన నర్మదా ప్రేమ తన కాపురం కూలిపోతుందని శ్రీవల్లి అనగానే ముగ్గురూ కలిసి తప్పుని తిరుపతిపైకి తోసేశారు. ఆ తప్పుకి నేరం చేయని తిరుపతికి శిక్ష పడుతున్నా కూడా మౌనంగా ఉండిపోయి శ్రీవల్లి అంతకంటే పెద్ద తప్పు చేసింది. ప్రేమ నగల విషయంలో నేరాన్ని తనపై వేసుకున్న తిరుపతిని చావగొట్టి ఇంటి నుంచి బయటికి గెంటేశాడు రామరాజు. నేను మారిపోయాను, ఇక చచ్చినా ఇలాంటి వెధవ పనులు చేయను, ఇకపై పూర్తిగా మారిపోయిన వల్లి 2.0ని చూస్తారు, ప్రామిస్ అని నర్మదా ప్రేమలకు మాటిస్తుంది శ్రీవల్లి. పాము ఈ బల్లి ఒకటే అక్క, మారడం అనేది అసాధ్యం అనంటుంది ప్రేమ. వీళ్లేదో మారిపోయినట్టుగా కొంపలు కూల్చే వెధవ పనులు చేసేవాళ్లది తప్పైతే ఆ తప్పును కప్పిపుచ్చేవాళ్లు వాళ్లకంటే పెద్ద వెధవలే అవుతారు కదా. ఇక్కడ నర్మదా ప్రేమ కూడా అంతే మరి. శ్రీవల్లి మారిపోయింది అనగానే ప్రేమ నమ్మదు, కాని నర్మద మాత్రం లేదు లేదు ఈసారి ఖచ్చితంగా మారి తీరుతుంది అని అంటుంది. అలా అన్నదో లేదో ఫ్రేమ్ శ్రీవల్లి మీదకి షిఫ్ట్ అవుతుంది. ఇక శ్రీవల్లి, ఒసై నర్మదా, ఒసై ప్రేమ, గట్టిగా గుద్దితే ఎగిరి పడతారు, అలాంటి నాతోనే ఆటలాడతారే, ఈ లేడీ బాహుబలికి వార్నింగ్ ఇస్తారా, డిష్యూం డిష్యూం అంటూ పక్కనున్న బస్తాల్ని గుద్దేస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ, మారిపోతుందన్నావు కదక్కా, చూడు మీ అక్క ఎంత మారిపోయిందో అని శ్రీవల్లిని చూపిస్తుంది. ఏంటక్కా బస్తాలతో బాక్సింగ్ చేస్తున్నావు, మమ్మల్ని బస్తాలనుకుని నీ కోపాన్ని వాటిపై చూపిస్తున్నావు కదా అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, శివశివ ఏంటి చెల్లయ్య మాటలు, చపాతీ పిండిని కొట్టడానికే మనసు రాదు, అలాంటిది ప్రాణానికి ప్రాణమైన మిమ్మల్ని కొట్టాలనుకుంటానా? నేను పూర్తిగా మారిపోయాను, వల్లి 2.0 అని చెప్పాను కదా అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో ప్రేమ, నీ మాయమాటల్ని నమ్మడానికి అమాయకురాల్ని కాదు అని అంటుంది. అయ్యో ప్రామిస్ చెలాయ్, ఈ మూటల్లో ఉన్న ఒడ్లుని చెకింగ్ చేస్తున్నానంతే, ఏంటో నాలాంటి మంచిదానికి ఈ భూమి మీద మంచి రోజులు లేకుండా పోయాయి అని తెగ జీవించేసి అక్కడి నుంచి జారుకుంటుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ, చూసావాక్క, ఈ జలగ జన్మలో మారదు, అందుకే నా నగలు కొట్టేసింది, ఈ చిత్రాంగే ఇదంతా చేసిందని మామయ్యకిప్పుడే చెప్పేస్తాను అని అంటుంది. ఇక ఎప్పట్లాగే నర్మద ఆగు ప్రేమ ఆగు అని ఆపేస్తుంది. ఎంతైనా తను మన అక్కలాంటిది, తన బుద్ధిని మార్చాలి కాని కాపురం సమస్యలో పడేలా చేయకూడదు అనంటుంది నర్మద. ఒసే పనికిమాలిందానా, దాని కాపురం సమస్యలో పడకూడదని ఆలోచిస్తే నీ కాపురం, నీ మాట వింటున్నందుకు నా కాపురం సంకనాగిపోతాయి కదే అన్నట్టుగానే ఓ చూపు చూసిన ప్రేమ, ఎంత చెప్పినా ఎన్నిసార్లు క్షమించినా ఈ బల్లిదాని బుద్ధి మారడం లేదు, ఎలా అక్క, ఎన్నాళ్ళిలా అనంటుంది. దాంతో నర్మద, జాబుతో ఈ సమస్యకి పరిష్కారం ఉంది అనంటుంది. వల్లి అక్క ఇంట్లో ఖాళీగా ఉండడంతో వాళ్ళ అమ్మ చెప్పినట్టు విని ప్రతి విషయంలోనూ వేలు పెడుతోంది. తను జాబుకు వెళ్లేలా చేస్తే దృష్టంతా జాబ్ మీదే ఉంటుంది, మిగతా విషయాల్లో వేలు పెట్టకుండా ఉంటుంది అనంటుంది నర్మద. దాంతో ప్రేమ, సరే అక్క, నువ్వెలాగంటే అలా మాట్లాడితే ఎంఏ ఇంగ్లీష్ అని అంటుంది కదా, ఈ దెబ్బతో తన చదువు సంగతి ఏంటో కూడా బయటపడుతుంది అని అంటుంది ప్రేమ. బయటపడితే వీళ్ళేదో ఆమెను పీకేసినట్టు శ్రీవల్లి చదువుకోలేదని తెలుస్తుంది. ఆ తర్వాత వీళ్ళేం చేస్తారు? అక్క కాపురం కూలిపోతుందని క్షమించి వదిలిపెట్టేస్తారు. ఆ మాత్రం దానికి ఈ వెధవ బిల్డప్లు ఎందుకో మరి. చదువు సంగతి బయటపడుతుందట. ఇంతవరకు బయటపడ్డ విషయాలు చాలానే ఉన్నాయి, వాటికి పీకిందేం లేదు. కానీ ఇప్పుడు మళ్లీ శ్రీవల్లి చదువు సంగతి బయటికి లాగుతారట ఈ అక్క చెల్లెళ్ళు. బుద్ధి లేకపోతే సరే అన్నట్టుగా ఉంది వీళ్ల పనికి మాలిన ప్లాను. మరోవైపు అమూల్య విశ్వక్ తనకు ప్రేమగా ఇచ్చిన పట్టుచీర కట్టుకుని ముస్తాబవుతుంది. నైస్ కలర్, చీర సూపర్ గా ఉంది, విశ్వక్ది మంచి సెలక్షనే అని అనుకుంటుంది. ఇంతలో వేదవతి వచ్చి అమూల్యను కింది నుంచి పై వరకు చూస్తుంది. ఈ చీర ఎక్కడిదే నీకు? నేను కొనలేదు కదా, మరి ఎక్కడిది చీర అని అడుగుతుంది వేదవతి. దాంతో కంగారు పడుతుంది అమూల్య. అడుగుతుంటే దిక్కులు చూస్తావేంటే, నీకీ చీర ఎక్కడిది అని నిలదీస్తుంది వేదవతి. అది అది వల్లి వదినిచ్చిందమ్మా అని అంటుంది అమూల్య. ఆ మాటని అటుగా వస్తున్న ధీరజ్ వినేస్తాడు. ఇదేంటి వల్లి వదిన అంటోంది, ఆ రోజు ఈ చీర తన ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందని చెప్పింది కదా అని అనుమానంగా చూస్తాడు. వెంటనే వచ్చి, అదేంటమ్మా నిన్నడిగినప్పుడు ఈ చీర నీ ఫ్రెండ్ ఇచ్చిందని చెప్పావు, ఇప్పుడేంటి వల్లి వదిన ఇచ్చిందని చెప్తున్నావు అని అంటాడు ధీరజ్. దాంతో వేదవతి, ఏంటే నాటకాలు ఆడుతున్నావా? వాడితోనేమో ఫ్రెండ్ అన్నావు, నాతో వల్లి అంటున్నావు, మర్యాదగా చెప్పవే, ఈ చీర నీకెవరిచ్చారు, సమాధానం చెప్పవే అని అంటుంది వేదవతి. వల్లి వదిన ఇచ్చింది కూడా సేమ్ ఇలాంటిదేనమ్మా, అందుకే కన్ఫ్యూజ్ అయ్యాను అని అంటుంది అమూల్య. ఇంతలో శ్రీవల్లి వీళ్ల మాటల్ని వింటూ ఉండగా వేదవతి పిలుస్తుంది. ఏంటత్తయ్యా అనేసరికి, నువ్విలాంటి చీర ఇచ్చావా, ఇలాంటి కలరేనా అని అడుగుతుంది వేదవతి. దాంతో శ్రీవల్లికి విషయం అర్థమై, అవునత్తయ్య, నేనే ఇలాంటి చీర ఇచ్చాను అని కవర్ చేసేస్తుంది. దాంతో వేదవతి, చీరల రంగులు కూడా గుర్తుండటం లేదా? ఈ మధ్య నీ మాటలోనూ ప్రవర్తనలోనూ చాలా తేడా అనిపిస్తోంది. ఆ రోజు నీ డ్రెస్ గురించి చున్నీ గురించి అడిగినప్పుడు కూడా ఇలాంటి చిత్ర విచిత్రమైన సమాధానమే ఇచ్చావు అని అంటుంది వేదవతి. సర్లేమ్మా, కన్ఫ్యూజ్ అయ్యానని అంటోంది కదా, చిన్న విషయమేగా వదిలే. ఏ కోతి, అమ్మ గురించి తెలిసిందే కదా, చిన్న డౌట్ వచ్చినా చంపేస్తుంది. ఇంకోసారి కన్ఫ్యూజ్ కాకు, భయంతో వణికింది చాలు కానీ జాగ్రత్తగా ఉండు అని అంటాడు ధీరజ్. అనంతరం అమూల్య వైపు చూసిన శ్రీవల్లి, ఇంతకీ ఈ చీరల మ్యాటర్ ఏంటి, మధ్యలోకి నన్ను లాగడమేంటి, ఏంటి కదా అని అడుగుతుంది. దానికి అమూల్య సిగ్గుపడిపోతూ చీర చెంగును నలిపేస్తూ, ఈ చీరని పూజకి కట్టుకోమని విశ్వబావ ఇచ్చాడు అని అంటుంది. దాంతో శ్రీవల్లి, అచ్చబాబోయ్, అప్పుడే మ్యాటర్ చీరలు గిఫ్ట్గా ఇచ్చుకునే వరకు వచ్చిందా? బాగుంది, చాలా బాగుంది. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉండు, ఎవరికి అనుమానం రాకుండా చూసుకో, చెలరిగిపో అని జాగ్రత్తలు చెప్తుంది.
మరోవైపు నిన్నటి ఎపిసోడ్లో చెయ్యని తప్పుకి తిరుపతిని ఇంట్లో నుంచి గెంటేసిన రామరాజు క్షమించి మళ్లీ లోపలికి పిలుస్తాడు. ఇంట్లో పూజ ఉంది, లోపలికి రారా అని రామరాజు అనగానే ఎగ్గిరి గంతేసి మరీ ఇంట్లోకి వచ్చేస్తాడు తిరుపతి. ఇక ముగ్గురు మేనల్లుల ఆనందానికి అవధులుండవు. రామామ అంటూ తిరుపతిని లోపలికి తీసుకెళ్తారు. ఇక ఇంట్లో పూజ స్టార్ట్ అవగా ముగ్గురు జంటలు సిద్ధమైపోతారు. ప్రేమకి ధీరజ్ అన్న మాటలు గుర్తొచ్చి కాస్త దూరంగా జరిగి కూర్చుంటుంది. ధీరజ్ కావాలనే ప్రేమకు దగ్గరగా జరుగుతాడు. ఎక్కడికెళతావే అంటూ ప్రేమ చీర కొంగుపై కూర్చుంటాడు ధీరజ్. ఇప్పుడు వెళ్ళవే చూద్దాం అని అంటాడు. రేయ్, ఇది పూజ గదిరా చిన్నలుడు అని అంటాడు తిరుపతి. మొత్తానికి పూజా కార్యక్రమంతో నేటి ఎపిసోడ్ ముగియగా రేపటి ఎపిసోడ్లో భర్తల నుంచి భార్యలు ఆశీర్వాదం తీసుకునే కార్యక్రమం ఉంది. ఇదంతా తరువాయి భాగంలో చూద్దాం.